ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు నాలుగు వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అందులో ప్రేమ, దేవుని యొక్క ప్రేమ, ఇంకా లోక సంబంధమైన శరీర సంబంధమైన ప్రేమలు కూడా ఉన్నాయి. వాటిని గురించి ఒక్కసారి మనం ఆలోచన చేద్దాము. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ఈ ప్రేమలో ప్రాముఖ్యంగా నాలుగు రకాలుగా మనము వీటిని విడదీయవచ్చు, వీటిని విభాగించవచ్చు. EROS అనే ఈ మాటకు ఫిజికల్ are sexual life, ఆ జీవితంలో ఉన్న ప్రేమకు ఈ మాట వర్తిస్తుంది. Physical love, this is only expressed and involved and tasted in marriage. స్త్రీ పురుషుల లైంగిక సంపర్కము ద్వారా, సంబంధము ద్వారా, బాంధవ్యము ద్వారా, సహవాసము ద్వారా మాత్రమే ఈ యొక్క ప్రేమను రుచి చూడగలరు, ఈ ప్రేమను అనుభవించగలరు. అయితే ఈ ప్రేమ దేవుని ప్రేమతో మిళితమై ఉన్నప్పుడు మాత్రమే ఇది దీర్ఘకాలము ఉంటుంది. దానిలో సహింపు, దయ, ప్రేమ, మత్సరము లేకుండా, డంబముగా ప్రవర్తించకుండా ఒకరికొకరు అంకిత భావముతో వారి యొక్క అనుదిన సంసార జీవితంలో సహవాసములో కొనసాగుటకు చాలా అద్భుతమైన సహాయం చేస్తుంది. అందువల్ల కొరింథీయులకు రాసిన పత్రికలో అనేక మాటలు ఈ స్త్రీ పురుషుల యొక్క బాంధవ్యంలో ఉంటున్న అనేకమైన వాటిని పరిష్కరిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు పరిశుద్ధుడైన పౌలు.
ఎందుకనగా ఆ యొక్క కొరింథీయుల సంఘంలో జారత్వములు ఉన్నాయి. అందువల్ల మీకు రాస్తున్నాను అంటూ స్త్రీని ముట్టకుండా ఉండుటే పురుషునికి మేలు, అయినా జారత్వములు జరుగుతూ ఉన్నాయి. స్త్రీ పురుషుల మధ్య ఉన్న సంబంధము అది చట్టబద్ధంగాను ఇష్టపూర్వకంగాను పెద్దల సమక్షంలో జరిగినట్టయితే ఆ బాంధవ్యము సత్సంబంధమే. అయితే అరాచకంగా జీవిస్తున్న ఆ యొక్క జీవితంలో జారత్వములు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ప్రతి పురుషునికి ఏమి కావాలి? సొంత పురుషుడు ఉండాలి, సొంత భార్య కూడా ఉండాలి అని వ్రాస్తూ ఉన్నాడు. Now concerning the things whereof you wrote unto me, it is good for a man not to touch a woman. Nevertheless, to avoid fornication, let every man have his own wife, and let every woman have her own husband. కాబట్టి సొంత భార్య, సొంత భర్త వారు వారి యొక్క స్వేచ్ఛాపూరితమైన ఆ శరీర సంబంధమైన లైంగిక అవసరములు తీర్చుకొనుటకై వీలు పడుతుంది, సావధానము కలగచేస్తుంది. అందువల్ల భార్య భర్త అనే సంబంధాన్ని లీగలైజ్ చేస్తున్నారు. అది దేవుని చిత్తము, కుటుంబ వ్యవస్థ. అందువలన let the husband render unto the wife due benevolence. ఇది it is very very important. And likewise also the wife unto the husband to be benevolent. కాబట్టి ఇక్కడ భార్య భర్తకు, భర్త అలాగే భార్యకు వారి వారి స్వాభావికమైన లేక చట్టబద్ధమైన ధర్మాలు నడపాలి, జరిగించాలి, కొనసాగించాలి అని అర్థమిస్తుంది. భర్తకే కానీ భార్యకు తన దేహం పైన అధికారం లేదు. అనగా ఒక్కసారి ప్రామిస్ చేసి వారు యునైట్ అయిన తర్వాత ఆ భర్తకు ఆ స్త్రీ మీద అధికారము ఉంది. ఆ స్త్రీని ఆయన మరి పోషించవచ్చు, పోషించాలి, ఆదరించాలి, కాపాడాలి, భద్రపరచాలి, అప్రిషియేట్ చేయాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి, అన్ని రకాల అధికారాలు. ఆయన ఆయన ఆమెతో మాత్రమే తన లైంగిక కోరికలు తీర్చుకోవాలి. అందుకు ఆమె సమ్మతమైనప్పుడు వివాహం చేసుకోవాలి, దానికి సమ్మతి కలిగి ఉండాలి. అందువల్ల ఆ భర్తకు ఆమె మీద అధికారం, అలాగే భర్తకు కూడా తన శరీరం మీద భార్యకే అధికారం. ఇక వేరే స్త్రీని కానీ వేరే పురుషుని కానీ వారు ఇరువురు ముట్టకూడదు అని అర్థం ఇస్తూ ఉన్నది. వారు ఒక్కరికి ఒకరు ఒడంబడికతో, ఇష్టపూర్వకంగా, అండర్స్టాండింగ్తో వారు వారి యొక్క దేహముల మీద అధికారం కలిగిన వారిగా, విధేయులుగా వారి యొక్క సంసార జీవితము నడపవలసిన వారై ఉన్నారు. అందువల్ల వీరు ఏం చేయాలట? అధికారము లేదు, నేను నా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్తాను బయటికి, ఇష్టం వచ్చిన సమయంలో నేను వస్తాను, నా పని నేను చేసుకుంటాను, నా ఇష్టం అని అంటానికి లేదు. అండ్ ఆమె తన భర్తకు తెలియచేయాలి, తన కన్సర్న్ కూడా తీసుకోవాలి. ఒకవేళ ఆఫీస్ పని అయితే ఆఫీస్ పని విషయంలో ఆయనకు తెలియచేయాలి, ఎప్పుడు వస్తుందో అప్రాక్సిమేట్గా చెప్పాలి. ఇవన్నీ కూడా జరుగుతూ ఉండాలి. అలాగే భర్త కూడా, భర్త అయినా కూడా ఆయన యజమానుడు అయినప్పటికీ కూడా తాను కూడా తన భార్యకు సమస్తము కూడా జాగ్రత్తగా తెలపాలి. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇవి. కాబట్టి నా ఇష్టము, నా దేహము, నా నా కోరిక, నా ఇష్టము అనే ఆ విషయముల్లో చాలా జాగ్రత్తగా ఆమె ఉండవలసిందిగా మరి దేవుని చిత్తం తెలియజేస్తూ ఉన్నది. దేవుని యొక్క వాక్యములో ఒకటో కొరింథీయుల్లో ఏడు ఐదులో ప్రార్థన చేయుటకు మీకు ఒకవేళ అవకాశం కలుగునట్లు కొంతకాలం మీరు ఇద్దరు దూర దూరంగా ఉండి ప్రార్థన చేసుకోవాలి అని అంటే అలాంటి సమయాల్లో తప్ప ఒకరు ఒకరు ఎడబాయకూడదు. ప్రార్థన చేసుకోవడానికి ఎన్ని గంటలు కావాలి, ఎంతసేపు కావాలి, ఎంతసేపు ఉంటారు? సా సాధారణంగా చాలా షార్ట్ టైమే. కానీ ఒకవేళ ఒంటరిగా చాలా దూరం వెళ్ళి అక్కడే ఏకాంతంగా ప్రార్థన చేసుకోవాలి అన్నా కూడా ఆ భర్త వెళ్ళాలి అని అంటే ఆ భర్త తన భార్య యొక్క సమ్మతి చొప్పునే వెళ్ళాలి, అలాగే భార్య కూడా. కాబట్టి మీరు ఒకరినొకరు సమ్మతి చొప్పునే తప్ప ఎడబాయకూడదు అని అంటున్నారు. మీరు మనస్సు నిలపలేకపోయినప్పుడు, అంటే భార్యను కలవకుండా భర్త ఉంటే, అలాగా భార్య కూడా భర్తను కలవలేకుండా ఉంటే, తన శరీర కోరికలను ఆయన ద్వారా తీర్చుకోలేకపోతే ఆమె కూడా తన భర్త యొక్క సమక్షంలోనే ఆ కోరికలు తీర్చుకోవాలి. కాబట్టి భార్య యొక్క అవసరము, కోరిక భర్త గ్రహించి తనకు సమయానుకూలంగా తన యొక్క అవసరములు, ఫిజికల్ డిజైర్స్ని తీర్చాలి. సాధారణంగా స్త్రీకి మరి తన భర్త బయటికి వెళ్ళినప్పుడు, తను సమయానికి రానప్పుడు, ఎక్కువ ఎక్కువ నెలలు సంవత్సరాలు కూడా కొంతమంది ఉంటారు. అలాంటప్పుడు భార్య ఎంతో కష్టపడిపోతూ ఉంటుంది. అలాగే భర్త కూడా అక్కడ కష్టపడతాడు. వారిద్దరూ శరీర కోరికలు తీర్చుకున్నట్టుకు చాలా కష్టమవుతుంది. అలాంటి సమయంలో మరి వారు అయినంత వరకు ఆ పీరియడ్ని షార్ట్ కట్ చేసుకోవాలి. అయినంత వరకు అలాంటి పరిస్థితుల్లో జీవించకుండా వారు ఒక్క దగ్గర బ్రతకడానికి ఏర్పాట్లు చేసుకోవాలి. కాబట్టి అయినప్పటికీ తప్పదు అన్నప్పుడు సమ్మతి కావాలి. నా ప్రియమైన వార్లరా, ఇక్కడ సాతాను శోధిస్తాడు ఒంటరి సమయాల్లో, ఆలోచనల ద్వారా, హృదయంలో ఉన్న మరి అనేకమైన కోరికల ద్వారా. మరి వారు శోధించబడుతూ ఉన్నప్పుడు పాపంలో పడడానికి అవకాశం ఉంది. అందులో అందువలన ఆ శోధకుడు వారిని శోధించకుండునట్లు వారు ఇద్దరు కూడా ఏక శరీరమై ఒక్క ఒక్క చోటనే బ్రతకడానికి ఇష్టపడాలి. అది ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి ఇది దేవుని చిత్తం. ఇది నా హితోపదేశమే కానీ మనుషులందరూ అలా ఉండాలని కోరుకోవడం లేదు. కాబట్టి వారి వారి సంసార జీవితంలో, వారి వారి ఉద్యోగ ధర్మాల్లో వారికి ఉన్న పరిస్థితులను వారు చక్కబెట్టుకుంటూ ఆ విధంగా ఉంటే మంచిది అని నా యొక్క ఉద్దేశము అని అంటున్నాడు పౌలు భక్తుడు. కాబట్టి నా వలె ఉండుట వారికి మేలని పెండ్లి కాని వారితోనూ విధవరాండ్రతో చెప్పుచున్నాను. కాబట్టి ఈ యొక్క వివాహము చేసుకోకుండా ఉండడము అనేది ఉంటే మంచిదే అని చెప్తున్నాను అంటున్నాడు. కానీ శోధకుడు శోధించకుండానట్టు మరి నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అనేది కూడా ఉంది. అందువల్ల తొమ్మిదవ వచనములో మనసు నిలపలేని ఎడల పెళ్లి చేసుకోవచ్చు కామాప్తులై ఉండుట కంటే. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం, భర్తలకు భార్యలు చనిపోయారనుకోండి, విడోవర్, అలాంటి సమయంలో తను వివాహం చేసుకోడు, కానీ ఆశలు ఆ కోరికలు తన హృదయంలో మిగిలే ఉంటాయి. అందువలన ఆ ఆశలతో తను కామాప్తుడై ఉండుట కంటే, ఇతరులను ఆశించుట కంటే లీగల్గా వివాహం చేసుకునుటే మంచిది అని కూడా మనకు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే స్త్రీ కూడా యవనస్తురాలై ఉండి భర్తను కోల్పోయిన యెడల ఆమె వివాహం చేసుకునుటే మంచిది అని. కాబట్టి ఇక్కడ శోధకుడు శోధించకున్నట్టు వారు ఆ కామ కోరికలతో ఆశలతో వారు నిత్యము వారు వేదన అనుభవించకుండానట్టు వారు వివాహము చేసుకున్నట్టే మంచిది అని పెద్దలు గ్రహించాలి. అలాగే ఆ యొక్క స్త్రీ పురుషులు కూడా గ్రహించి వారు పెళ్లి చేసుకోవడమే మంచిది. కాబట్టి ఇక్కడ ఎడబాసిన వారు కూడా అలాగే ఉన్నారు. భార్య భర్తలు వివాహ బంధములో ఎడబాపు కలిగి ఆ యొక్క విడాకుల పత్రాలు రాసుకొని ఉంటారు. వారు కూడా ఉండలేనప్పుడు వివాహం చేసుకునడం మంచిది. కాబట్టి పెళ్లి చేసుకొనకుండా ఉండాలి అనేవారు మరి కామాశలకు వీటన్నిటికీ కూడా స్వస్తి చెప్పి దేవుని ఎడల తమ శరీరమును ఆత్మప్రాణ శరీరములు సమర్పించుకొని విరిగి నలిగిన స్థితిలో ఉండాలి. కాబట్టి దేవుని చిత్తం ఏంటి? భార్య భర్తలు ఎన్నటెన్నటికీ విడిపోకూడదు. తన భర్తతో సమాధానపడాలి. ఏదైనా వారి మధ్య విభేదాలు ఉన్నప్పుడు భర్త తన భార్యను పరిత్యజించకూడదు. కాబట్టి పరిత్యజించడానికి కారణాలేంటి? కారణాలు భర్త తాగుబోతే, ఇంకో స్త్రీలతోని మరి తన యొక్క శరీరముతో విచ్చలవిడిగా జీవించుచు ఉన్నప్పుడు ఈ స్త్రీని హెరాస్ చేస్తూ బాధించుచు వేధించుచు ఉన్నప్పుడు మరి అలాంటి పరిస్థితుల్లో మరి విడాకులు తీసుకోవాల్సిందే, పరిత్యజించుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో మరి ఆ స్త్రీ విడాకులు చట్టబద్ధంగా అయిన తర్వాత ఆమె ఉండలేకపోయినప్పుడు వివాహము చేసుకొనవచ్చు. ప్రభు చిత్తమైతే వివాహం చేసుకొనుట, విడాకులు తీసుకొనుట వివాహమైన వారు మరి అది దేవునికి ఇష్టం లేదు. అందుకనే ఎన్నటెన్నటికీ భా భర్త తన భార్యను పరిత్యజించకూడదు అని ప్రభు రాస్తున్నాడు. ఇక్కడ మనము ఇంకొక విషయంలో కూడా ఆలోచన చేయాలి. అవిశ్వాసి అయిన భర్త, అవిశ్వాసి అయిన భార్య కూడా మరి ఒక కుటుంబ జీవితంలో ఉండవచ్చు. భార్య భర్తలు ఎవరో ఒకరు అవిశ్వాసులుగా ఉన్నప్పుడు ఆమె పరిత్యజించకుండా సహించాలి. ఆయనతో ఇష్టపడి కాపురము చేసిన ఎడల ఒకవేళ ఆ అవిశ్వాసైన భర్త ఆమె జీవితము ద్వారా, ఆమె యొక్క రక్షణ సాక్ష్యము ద్వారా, ఆమె యొక్క ఓర్పు ద్వారా, ప్రేమ ద్వారా అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడతాడు, రక్షించబడతాడు. పద్నాలుగో వచనం, ఒకటో కొరింథీయులు ఏడు పద్నాలుగు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును. గొప్ప వాగ్దానం. కాబట్టి వాగ్దానం నమ్మి అట్టి స్త్రీ దేవుని యొక్క వాక్యమును హృదయమందు విశ్వసించి దృఢముగా ఆమె ముందుకు సాగవలసిందై ఉన్నది. విధేయురాలై ఉండాలి, ప్రేమించాలి. ఆమె యొక్క ప్రవర్తనలో తేడా రాకూడదు. అంటే ప్రేమ ఆయనను ఏం చేస్తుంది? దేవుని యొక్క ప్రేమ బలవంతం చేస్తుంది. కాబట్టి ఆయన తన యొక్క పాపం నుంచి మరలు కోల్పుకొని ఆయన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన పరిశుద్ధపరచాడు, పరచబడతాడు. అట్టి జీవితము, అట్టి జీవితము అద్భుతమైన భార్య యొక్క జీవితము. అవిశ్వాసులైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. ఇది కూడా మరి అద్భుతమే. భార్య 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 యొక్క మరి అవిశ్వాస జీవితము లేక దుష్ట ప్రవర్తన అంతా కూడా భర్తను బట్టి, తన ప్రార్థనను బట్టి, తన యొక్క విశ్వాస జీవితమును బట్టి మారిపోతుందంట. ఇది ఎంత బాగుందండి. అందువల్ల మనము ఆలోచన చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, మరి విశ్వాసి అయిన భార్య ఓపికతో ప్రార్థన పూర్వకంగా మరి భర్తను సంపాదించుకున్నట్టుకు, అలాగే విశ్వాసి అయిన భా భర్త భార్యను సంపాదించుకున్నట విషయంలో దేవుడిచ్చిన ఈ వాగ్దానము స్వతంత్రించుకొని ప్రార్థనా పూర్వకంగా అడుగులు వేసినప్పుడు ఆమె లేకపోతే ఆయన రక్షించబడతారు. హల్లెలూయా. అందువల్ల భార్య భర్తల మధ్య మరి దేవుని యొక్క చిత్తము నెరవేరుతుంది. వారు చేసిన ప్రమాణాలకు వారు బద్ధులై వారు మంచి మరి సహజీవనము, వారు మంచి వివాహ జీవితము కొనసాగించుకోవచ్చు. ఇక్కడ అందువల్లే నిర్లక్ష్యము చేయకుండా, ఓ స్త్రీ, నీ భర్తను రక్షించదవో లేవో నీకేం తెలుసును, నీకేం తెలియను. పురుషుడా, నీ భార్యను రక్షించదవో లేదో నీకేమి తెలియను అని ప్రశ్నిస్తున్నాడు. నీకేం తెలుసు నీ భవిష్యత్తు, నీవెంత గొప్ప కార్యాలు చేయబోతున్నావో నీ యొక్క విశ్వాసం ద్వారా నీకేం తెలుసు అని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఏ స్థితి అందు నిన్ను పిలిచాడు ఆ స్థితి అందే. ఒకవేళ అవిశ్వాసైన భర్త నీతో జీవించాల్సి వస్తే నువ్వు అలాగే జీవించు. విశ్వాసైన భార్య ద్వారా అవిశ్వాసైన భర్త ఉండాలి అని అంటే అలాగే ఓపికతో కనిపెట్టుకొని ప్రేమించి సంసార జీవితం కొనసాగించు. దేవుని చిత్త ప్రకారం తగిన సమయం అది ఆయనను రక్షిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఏ స్థితిలోనే ఉన్నావో ఆ స్థితిలోనే ఉండాలి అని అంటున్నాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి EROS అనే ఈ యొక్క ప్రేమ భార్య భర్తల మధ్య ఉండే ప్రేమ. మరి ఒక విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడు భార్య వివాహానికి ముందు సుందరంగా ఉంటుంది, ఎంతో సౌందర్య రాశిగా ఉంటుంది. కానీ వివాహమైన తర్వాత తన యొక్క శరీర అవయవాలన్నీ కూడా మారిపోతాయి. ఎందువల్ల అనగా తను బిడ్డలు కనాలి కాబట్టి. తను బిడ్డలు మోసినప్పుడు, నవమాసాలు మోసినప్పుడు తన యొక్క బిడ్డ యొక్క బరువునంతా కూడా ఆ యొక్క భార్య యుటిరస్లో, గర్భంలో మరి దాల్చి పెరుగుతూ మోసినప్పుడు ఇదంతా కూడా ఏమవుతుంది? ఇలాస్టిసిటీతో లూజ్గా మారిపోతుంది, వికారంగానే తయారవుతుంది. ఆలోచన చెయ్యి, ఎవరి కోసం కష్టపడింది? నీ కోసమే కదా, నీ బిడ్డ కోసమే కదా. ఎంత సౌందర్యం కోల్పోతుందో అయినా త్యాగంగా తను ఆ బిడ్డను సంరక్షించడానికే పూనుకుంది కదా. ఆలోచన చేయాలి. అలాగే తన యొక్క బ్రెస్ట్ కూడా ఎంతో అందంగా ఉండి ఆమె బ్రెస్ట్ అన్నీ కూడా మరి పాలు ఇస్తున్న ఆ యొక్క తల్లికి ఏమవుతుంది? అంతా లూజ్గా మారిపోతాయి. కాబట్టి లాక్టేటింగ్ మదరు యొక్క మరి బ్రెస్ట్ అన్నీ కూడా మరి పూర్వకాలము వివాహంలో ఉన్నట్టుగా ఉండవు కదా. అప్పుడు ఆమెను నువ్వు చీదరించుకోకూడదు కదా, ఆమెను ఆదరించాలి కదా, ఆమెను ప్రేమించాలి కదా. ఆమె నీ కొరకు, నీ బిడ్డల కొరకు, నీ సంతాన ఉత్పత్తి కొరకే కదా ఆమె తన శరీరాన్ని త్యాగం చేస్తుంది. ఆ విషయాన్ని పురుషుడు ఎప్పుడెప్పటికీ మర్చిపోకూడదు. ఆలోచించేద్దాం. కాబట్టి అలాగా ఉన్నదని ఆమె తన యొక్క ఆకారం అంతా కూడా మారిపోతుంది అని వేరే స్త్రీని ఆయన ఆశించకూడదు. అది దేవుని చిత్తము కాదు. భార్యాభర్తల మధ్య ప్రేమ మరి ప్రతి అనుకూల ప్రతికూల పరిస్థితులన్నిటిలో కూడా, అన్ని మార్పులలో కూడా ఆయన నమ్మకస్తుడిగా ఉండాలి. ఆ ప్రేమ అంతకంతకు పెరగాలి తప్ప అది తరగకూడదు. నా ప్రియులారా, విసుగుదల, చీదరింపు, మరి ఏహ్యభావము, ఎప్పుడు తిట్టుట, అప్రిషియేషన్ లేని జీవితంగా ఉండకూడదు. స్త్రీ సంతోషించలేదు, తృప్తి చెందలేదు. నా ప్రియులారా, మీ భర్తల యొక్క ఆదరణ, భర్తల యొక్క ప్రేమ, అనురాగము, ప్రేమల ప్రేమ యందున్న ఆ గొప్ప సాత్వికతము సాత్వికముతో కూడిన మీ యొక్క సంభాషణ వారిని ఆదరిస్తుంది, తెప్పరిల్ల చేస్తుంది. ధైర్యంగా వారు రికవర్ అయిపోతారు. భార్య రికవర్ అవుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, కావలసిన పోషకాహారము, కావలసిన విశ్రాంతి, కావలసిన ఎక్సర్సైజ్ మళ్ళీ చేసినప్పుడు ఆ స్త్రీ ఖచ్చితంగా రికవరీ అవుతుంది. ఈ రోజున అలాంటి సపోర్టు ఈ యొక్క పురుషుడు, భర్త ఇవ్వవలసిన వాడై ఉన్నాడు. ఈ రోజున మనం EROS అనే ఈ యొక్క ప్రేమ, భార్య భర్తల మధ్య ఉండే ఈ ఫిజికల్ ప్రేమ గురించి మరి నేర్చుకున్నాము. ప్రభు మనకు ఇంకా దేవుని యొక్క వాక్యము ఇంకా ధ్యానం చేయడానికి ప్రభు సహాయం చేయునుగాక. భార్యలారా, మీ పురుషులను ఎప్పటికీ కూడా లోబడుతూ, ఆయన ఆదరిస్తూ, ప్రేమిస్తూ ముందుకు సాగండి. పురుషులారా, మీ భార్యని హత్తుకొని ప్రేమించి, ఆదరించి, పోషించండి. మీ యొక్క సంసార జీవితంలో ప్రభు యొక్క చిత్తము నెరవేర్చండి. అట్టి భాగ్యం ప్రభు మీకు అనుగ్రహించాలని ప్రభును వేడుకుందాం. ప్రభు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్.